హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను అనేది manicure ఎలా చేయాలో అనేది ఐటమ్స్ చూపిస్తూ మీకు అర్థమైందో చెప్తాను. మనకు ఒక మెనిక్యూర్ టబ్ కావాలి, ఇంకా పెడిక్యూర్ మెనిక్యూర్ సెట్ అన్నట్టు. ఇవన్నీ పెడిక్యూర్కి సంబంధించినవి ఉంటే మెనిక్యూర్కి సంబంధించినవి కూడా ఉంటే మీకు చూపిస్తాను ఎట్లా చేస్తానో నేను. అయితే VLCC kit అనేది దానికి సంబంధించింది ఏంటంటే మెనిక్యూర్కి చేసుకోవచ్చు, పెడిక్యూర్కి చేసుకోవచ్చు. వాటర్ అనేది మీకు స్ప్రే చూపెట్టినా కదా, అసలు అంటే వాటర్ అనేది బకెట్లో వేడి చేసుకొని టబ్లో పోసుకోవాలి అన్నట్టు. మీకు ఎంత హీట్ అయితే సరిపోతారో అంతనే హీటు వాటర్ పోసుకొని షాంపూ, ఉప్పు, నిమ్మకాయ అన్నీ వేసుకొని కొన్ని రోజ్ పెటల్స్. అయితే ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. గోరువెచ్చని వాటర్లో మనం అనేది ఏదైనా షాంపూ, ఒకటే కంపెనీ అని కాకుండా ఏదైనా షాంపూ, నేననేది చిక్ షాంపూ వేసాను. అట్లా నురుగ రావాలన్నట్టు, అట్లా నురుగ వచ్చేదాకా కలుపుతూ ఉండాలన్నట్టు. నెక్స్ట్ అన్నది అక్కడ మా స్టూడెంట్ అనేది ఉప్పు వేస్తున్నారు చూసారా, ఉప్పు వేసేసి బాగా కలుపుతున్నాను అన్నట్టు. నేనైతే ఇంకొంచెం షాంపూ అవసరం అవుతుంది కదా అని నేను ఇంకా షాంపూ తీసుకుంటున్నాను. మా స్టూడెంట్స్కి చెప్తున్నాను షాంపూ వేయమని చెప్తున్నాను, వాళ్ళకు కూడా తెలియాలి కదా, అందుకని మీరు కూడా నేర్చుకోండి స్టూడెంట్స్, అందుకను. అయితే ఇప్పుడు తను కూడా షాంపూ వేసేస్తుంది, ఇంకొంచెం పడుతుంది తనకి. చేసే కస్టమర్తోనే ఉంటుంది, దాన్ని బట్టి చేయాలన్నట్టు. వాళ్ళు ఆమెకైతే 2 ప్యాకెట్ షాంపూ పట్టింది, కొంచెం ఉప్పు పట్టింది, నిమ్మకాయ లేదు. సో నేను అన్నది ఒక రోజ్ పెటల్స్ వేపిస్తున్నాను. రోజ్ పెటల్స్ ఏంటంటే ఫ్రెష్నెస్ వస్తుంది, అందుకను వేస్తే బాగుంటుంది. ఇంకా కస్టమర్ని కూర్చోబెట్టారు అన్నట్టు, మా స్టూడెంట్ అన్నట్టు, తను ఇంకా కస్టమర్ అన్నట్టు ఇక మాకు అట్లా అని తనకి వాళ్ళ టబ్లో చేయబెట్టమని చెప్తున్నాం అన్నట్టు. అట్లా చేయాలి, బాగుంటుంది. అట్లా తనకి చెప్పాలి ఏంటంటే ఇక వాటర్ తీసుకుంటూ అట్లా కడుక్కుంటూ ఉండాలని చెప్తూ ఉండాలి మనము. తను చెప్తే తను చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అన్నది మన వాళ్ళు క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని రెండు చేతులకు సరిపడా స్క్రబ్ తీసుకోవాలి. వాళ్ళకి చెప్తున్నాను ఇంత తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తీసుకోవద్దు, చాలు రెండు చేతులు సరిపడా తీసుకుంటే చాలు స్క్రబ్ అని చెప్తున్నాను. ఇక మూత పెట్టేసి ఇక మసాజ్ క్రీమ్ అనేది తీసుకోవాలి మనము. ఇప్పుడు అనేది నేను మసాజ్ క్రీమ్ తీసుకుంటున్నాను. మసాజ్ క్రీమ్ తీసుకొని వెతుకుతున్నాను, మసాజ్ క్రీమ్ అని వెతికి తీసుకుంటున్నాను ఇప్పుడు నేను. అయితే మా స్టూడెంట్ అనేది మూత తీసిస్తున్నారు లోపు పెట్టాలి కదా మసాజ్ క్రీమ్. చూసారా, తీసేసి మా స్టూడెంట్ మసాజ్ క్రీమ్ అనేది వాళ్ళకి చూపిస్తున్నాను ఎంత పెట్టాలనేది. స్క్రబ్ ఎంత తీసుకున్నామో, ఎంతెంత తీసుకున్నామో దాన్ని బట్టి మసాజ్ క్రీమ్ తీసుకోవాలి. స్క్రబ్, మసాజ్ క్రీమ్ చాలు. ఇంకొంచెం, ఇంకా కొంచెం పడుతుంది మసాజ్ క్రీమ్. కొద్ది గంట వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది కస్టమర్కి అనేది చెయ్యాలన్నట్టు. ఫస్ట్ మీరు చేతులు నానబెట్టి ఫస్టే నెయిల్ పాలిష్ పెట్టుకుంటారు కదా కొంతమంది. నెయిల్ పాలిష్ పెట్టుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది. రిమూవర్ కాకుండా ఇట్లా టిష్యూ లాగా కూడా ఉంటుంది. ఆ టిష్యూ లాగా తీసుకొని నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవాలన్నట్టు. ఎట్లా చేయాలో మీకు చూపిస్తాను దగ్గర నుంచి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దగ్గర నుంచి అనేది నెయిల్ పాలిష్ అనేది రిమూవ్ చేయాలన్నట్టు. అట్లా అట్లా నేను చూసాను, అట్లా రిమూవ్ చేయాలి. స్టార్టింగే నెయిల్ పాలిష్ రిమూవర్తో తీసేసేయాలి అన్నట్టు. నెయిల్ పాలిష్ రిమూవర్ లేకపోతే టిష్యూస్ కూడా ఉంటాయి, అట్లా కూడా చేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ రిమూవర్ టిష్యూస్ అని ఉంటుంది, అది తీసుకొని కూడా తీసుకోవచ్చు. అది అయిపోయింది కదా. అది మన చేతిలో ఉన్నది ఏముంది, ప్యూమిక్ స్టోన్, ఆ స్క్రబ్ లాంటి స్టోన్ అన్నట్టు. అందరికీ పెడతాం కదా, అందరికీ అందరు డస్టులు అంటొద్దని చెప్తున్నాను స్టూడెంట్స్కి. వాటర్లో కడుక్కోవాలన్నట్టు ఆ స్టోన్ని. కడుక్కున్నంత ఆ మురికంతా పోతుంది కదా. పోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనము కస్టమర్ చెయ్యి అనేది తీసుకోవాలన్నట్టు. తీసుకొని ఆ ప్యూమిక్ స్టోన్ తోటి చెయ్యి అంతా మొత్తం రబ్ చేయాలి అన్నట్టు. ఎందుకంటే చేతిలో ఉన్న మురికంతా పోవాలి కదా, దానివల్ల అనేది కొంత పోతుంది అన్నట్టు డస్ట్. కొంత కాదు, చాలానే పోతుంది డస్ట్. చూసారా ఎట్లా రిమూవ్ అవుతుందో డస్ట్ అనేది, మొత్తము ఎంత షైన్ అవుతుందో మీకు చూపిస్తున్నాను. మురికి పోయింది కదా, కొంత కొంత మురికి పోయింది కదా, చూపిస్తున్నాను మా స్టూడెంట్స్కి. అట్లా ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో చేయి కూడా అనేది ప్యూమిక్ స్టోన్ తోటి రబ్ మురికి తీస్తూ ఉంటుంది. చూసారా మురికి ఎట్లా పోతుంది అమ్మాయికి అనేది చూసారా, అట్లా పోతూ ఉంటుంది మురికి. చేతిలో అంతగానో మురికి ఉంటుంది, తెలియని మురికి. మొత్తం హ్యాండ్ మొత్తము రిమూవ్ చేయాలన్నట్టు. వాళ్ళు అయితే దగ్గర నుంచి చూడండి, గోర్లో కూడా డస్ట్ ఉంటుంది, తెలవని డస్ట్. అది నేను తీస్తున్నాను దగ్గర నుంచి చూడండి ఎంత డస్ట్ వెళ్తుంది కదా, అట్లా కూడా వెళ్తుంది అన్నట్టు డస్ట్. జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి మనం అనేది. అట్లా డస్ట్ రిమూవ్ అవుతూ తీసేసేయాలి. లోపల ఉంటుంది కదా, ఆ మురికి కూడా తీస్తాను నేను ఇప్పుడు మీకు చూపిస్తాను దగ్గర నుంచి. గోర్లలో కూడా ఉంటుంది డస్ట్, గోరు లోపల, అది రిమూవ్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను దగ్గర నుంచి.
గోరు చివర్లు ఉంటాయి కదా, అట్లా తీయాలన్నట్టు. మళ్ళీ చేయి కడుక్కోమని మేము చెప్తున్నాం అన్నట్టు. అక్కడ మా స్టూడెంట్ అనేది కడుగుతూ ఉన్నది. కడుక్కున్న తర్వాత ఇప్పుడు చూసారు, ఇప్పుడు నేను మళ్ళీ అనేది చేస్తా అన్నట్టు. ఆలోపు మా స్టూడెంట్ అక్కడ స్టోన్ ఉంది కదా, తనకు ఇంకో చేయికి చేస్తుంది. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఆ గోరు చివర్లో మొత్తం నేను డస్ట్ తీస్తూ ఉన్నాను. ఆ డస్ట్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇక ఇది అనేది మెనిక్యూర్ బ్రష్ అన్నట్టు. అది మెనిక్యూర్కి వాడచ్చు, పెడిక్యూర్కి వాడచ్చు. ఈ బ్రష్ అన్నది చేయి మొత్తం వాడొద్దు, ఓన్లీ ఫింగర్స్ ఉన్న చేతులు బ్యాక్ సైడ్ మాత్రమే రుద్దుకోవాలి అంతే. కస్టమర్కి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా. అది షార్ప్ షార్ప్ దిక్కున్నది తీసుకొని లోపలనే రిమూవ్ చేయమని చెప్తున్నాను అన్నట్టు. చేసిన తర్వాత అన్నది స్క్రబ్ తీసుకొని చేయి మొత్తం రాసుకోవాలన్నట్టు, రుద్దాలి. రుద్దిన తర్వాత మసాజ్ స్టార్ట్ చేయాలి. మసాజ్ పేర్లు చెప్పుకుంటూ కూడా మీకు అర్థమయ్యేలా చెప్తాను, వినండి. ఓకేనా students?
ఇట్లా రెండు చేతులు ఇక్కడ పెట్టు, పెట్టు, లాగు, మెల్లగా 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 మెల్లగా, slow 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 slow.
మళ్ళీ కిందికి లాగు.
వాళ్ళకి హాయిగా ఉండాలి. ఇదేమో మదర్ టచ్ అంటారు, మదర్ టచ్ అంటారు. ఓకే, మళ్ళీ ఇట్లా పట్టుకో, ఇట్లా పైకి కింద పెట్టుకో, ఇట్లా round round
ఒకసారి
round. Okay, next pinching. Pinching అంటే ఇట్లా
పిలిచి.
పిఆర్. మళ్ళీ ఇక్కడ పట్టుకో, చివరకు వైబ్రేషన్ కత్తి చేయి ఎంత కత్తి అట్లా కాదు, గట్టి కాదు, మెల్లగా మెల్లగా కత్తి.
అది ఎక్కువ అయితే జారుతుంది, నువ్వేమో తక్కువ పెట్టినావు.
ఫాస్ట్గా ఇంకా అంత ఫోర్స్ వద్దు, నెమ్మదిగా మెత్తగా చేయాలి. ఈ చివరి దాకా రావాలి వైబ్రేషన్.
పట్టుకోవాలా?
కాలు పట్టుకోవాలా?
కొద్ది ఫాస్ట్గా చెయ్యి.
ఓకే, ఈ చివరి దాకా రావాలి.
కొంచెం ఎక్కువే చేసుకోవాలి.
ఓకే, చేసినాక ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఈ చివరికి ఈ ఫింగర్స్ ఏమో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఉల్టా సీదా, ఉల్టా సీదా. దీన్ని ఏమంటారు అంటే clockwise anti clockwise అంటారు.
Anti clockwise.
Clockwise anti clockwise, clockwise anti clockwise, clockwise anti clockwise,
ఇది థంబ్ finger నుంచి చేయాలి.
అన్నీ చేయక్క అట్లనే.
clockwise anti clockwise, clockwise anti clockwise, clockwise anti clockwise అన్నీ. మళ్ళీ ఇది ఇక్కడ చూడు, నా థంబ్ ఫింగర్ చూడు, ఇంకా ఇట్లా పట్టు పట్టు వైబ్రేషన్ ఆపోజిట్ పట్టు, ఇట్లా ఇట్లానే ఉండాలి, ఇట్లా ఇట్లా చేయాలి, మెల్లగా మెల్లగా స్లో. అటువైపు ప్రతి సందు చేయాలి, ప్రతి సందు చేయాలి.
అట్లా.
అట్లా అంతే.
ఇంకా నెక్స్ట్.
నీకు అర్థమవుతుంది కదా? ఓకే, అన్నీ అట్లా చేయాలి.
దానికి
మళ్ళీ రౌండ్ చేయాలి, ఫింగర్స్ రౌండ్ చేయాలి, అంటే ఓన్లీ రౌండే.
ఇప్పుడే
అంతేగా. ఇక త్రీ పై చూడు, ఇక్కడ చూడు. ఇక 1 2 3, 1 2 3 కదా. ఇక్కడ చూడు, clockwise, anti clockwise, clockwise. తనకి ఇట్లా ఇట్లా ప్రెస్ చేయాలి, లైట్గా ప్రెస్ చేయాలి, లైట్గా ప్రెస్ చేసి చేయాలి. Clockwise, anti clockwise, clockwise, anti clockwise, clockwise, anti clockwise. అన్ని ఫింగర్స్ అట్లా చేయాలి. Clockwise, anti clockwise, clockwise, anti clockwise, clockwise, anti clockwise, clockwise, anti clockwise, clockwise, anti clockwise. Okay.
మీకు స్ట్రోక్స్ నేమ్స్ చెప్పుకుంటూ చేశాను కదా, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. Manicure అనేది చేస్తూ ఉంటే వచ్చేస్తుంది మీకు కూడా. ఓకేనా students? ఇంకా కంటిన్యూగా మేము మసాజ్ చేస్తూ ఉన్నాము. ఆ స్క్రబ్ తోటి అనేది మసాజ్ చేస్తూ ఉండాలి. ఇక ఒక 5 minutes, 5-10 minutes అన్నట్టు. ఒక్క చేయికి 10 నిమిషాలు మ్యాక్సిమం చేయాలన్నట్టు. అట్లా అనేది అట్లా చేసుకుంటూ అట్లా కూడా clock wise anti clock wise చేయాలి. హ్యాండిల్ అన్నది బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్లా చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా చేయండి మీ వాళ్ళకి, చాలా బాగుంటుంది. Manicure అనేది చేతిలో ఉన్న మురికి మొత్తం పోతుంది. Manicure లెసన్ అనేది మీకు అనేది రేపు చెప్తాను. ఇది ఫస్ట్ టైం అయితే చూడండి ఎట్లా చేస్తారా అనేది. Manicure చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అందుకని ఇప్పుడు అనేది పోస్ట్ చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయింది, సారీ అండి. ఇప్పుడు అనేది మేము అనేది మసాజ్ క్రీమ్ తీసుకుంటున్నాం. ఇంకా స్క్రబ్ ఇంకా మసాజ్ క్రీమ్ తీసుకుంటున్నాం. ఇంకా కంటిన్యూగా చేసేద్దామని. యాక్చువల్గా ఏంటంటే ఫ్రూట్స్ జ్యూస్ చూసుకుంటా, ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటే చెయ్యాలన్నట్టు. ఫ్రూట్స్ ఏంటి అంటే కీరా, క్యారెట్, టొమాటో, ఏదైనా పర్వాలేదు, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్ తీసుకోవాలన్నట్టు. అట్లా లేదు కాబట్టి మేము ఏం చేసామంటే ఆరెంజ్ ఫ్రూట్ తోటి చేసామన్నట్టు. అది మసాజ్ క్రీమ్ మనం మసాజ్ క్రీమ్ తోటి మసాజ్ అయిపోయినాక అనేది ఆ ఫ్రూట్స్ లేవు కదా, సో మేము ఆరెంజ్ ఫ్రూట్తో చేసామన్నట్టు తినకి. యాక్చువల్గా అయితే అన్ని ఫ్రూట్స్ మనం ఆల్రెడీ కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతోనే మొత్తం గీకేసి క్రీమ్లో అనేది ప్రతిసారి జ్యూస్ తీసుకుంటా మసాజ్ చేయాలన్నట్టు. దానివల్ల ఏంటంటే చేతులకి గ్లో వస్తుంది అన్నట్టు. అది అప్పుడు మా స్టూడెంట్కి చేసేటప్పుడు ఏంటంటే అవి లేవు కాబట్టి సో మేము ఆరెంజ్ ఫ్రూట్తో చేసాము. ఇది కొద్దిసేపు అట్లా మసాజ్ చేయాలి కదా, మసాజ్ అయినాక చేద్దామని అట్లా చేస్తూ ఉన్నాం అన్నట్టుగా. మసాజ్ కంటిన్యూగా చేయాలి, ఆపద్దు. ఓకే, ఒక చేయి కనీసం 10 నిమిషాలు చేయాలి అన్నట్టు. అట్లా చేస్తే ఏంటంటే చేతిలో ఉన్న మురికిపోయి మంచిగా గ్లోనెస్ వస్తుంది అన్నట్టు చేతుల్లో. అట్లా మంచిగా రుద్దుతూ ఉండాలి. మా స్టూడెంట్ ఇప్పుడు చేయించుకునే స్టూడెంట్ పేరు ఏంటంటే అనుష. అయితే మంచిగా ఓపికతో కూర్చొని చేయించుకుంటుంది. తనకు కూడా ఇష్టం కదా, నా స్టూడెంట్ కాబట్టి. సో అట్లా చేస్తూ ఉంటున్నాం అన్నట్టు మంచిగా. అట్లా క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ చేస్తే అట్లా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటే చాలా చాలా రిలాక్స్ అనిపిస్తుంది అన్నట్టు. అట్లా చేస్తే ఏంటంటే మంచిగా నిద్ర పడతారు కదా. అందుకని ప్రతి ఫింగర్ రౌండ్ రౌండ్ ఫిగర్ ఇంకా అట్లా క్లాక్ వైజ్ అట్లా క్లాక్ వేయడం అట్లా చేస్తూ ఉన్నాం అన్నట్టు. అయితే మీకు లెసన్ ఖచ్చితంగా రేపు చెప్తాను, ఓకేనా? ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అందరు సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, thank you, thank you so much. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను friends. So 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 happy friends. అట్లాగే మసాజ్ చేస్తూ ఉన్నాను. 100 సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా thank you అండి, సపోర్ట్ చేసినందుకు అందరికీ, నా ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా మా ఫ్రెండ్స్కి అందరికీ చాలా చాలా thank you చెప్పుకుంటున్నాను. మీకు కూడా మనం పార్టీ చేసుకున్నాము, 100 సబ్స్క్రైబర్స్ అయినందుకు కూడా చేస్తాను పార్టీ. చాలా thanks అండి. అయితే ఇప్పుడు ఆరెంజ్ ఫ్రూట్ తీసుకొని బాగా మసాజ్ చేస్తూ ఉండాలన్నట్టు, ఓకే. అంటే ఆరెంజ్ ఫ్రూట్ తీసుకొని చేయి పైన అనేది పిండుకుంటే చేస్తూ ఉండాలన్నట్టు. ఎందుకంటే చేతిలో కూడా మంచిగా జ్యూస్ అంతా అలా తల చేతి ఇంకిపోయి మంచిగా ఫ్రెష్నెస్ వస్తుంది, గ్లోనెస్ వస్తుంది కదా అని ఆరెంజ్ ఫ్రూట్ తోటి చేస్తున్నాం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది మీరు మర్చిపోకుండా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్ తీసుకొని ప్రతి క్రీమ్కి చేస్తూ ఉండాలి. అప్పుడంటే అది ఎమర్జెన్సీ లేదు కాబట్టి ఆరెంజ్ ఫ్రూట్తో చేశాను అన్నట్టు గుర్తుపెట్టుకొని ఏదైనా ఫ్రూట్ ఓకే. కీరా అనుకోండి, కీరా క్యారెట్ టొమాటో ఓకే. దాంతో అవి లేవు అనుకోండి, సపోజ్ ఇట్లా ఆరెంజ్ ఫ్రూట్ లాగా అట్లా అన్నట్టు సంథింగ్ కీరా, క్యారెట్, టొమాటో, యాపిల్, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా పపాయ ఇంకా అట్లా అన్నట్టు. చూసారా, మీకు చెప్తానే ఉన్నాను. మెనిక్యూర్ అనేది అయిపోయింది. చూసారా, తన చేతులు ఉన్నది చూసారా, మురికంత ఇట్లా వెళ్ళిపోయిన టప్పులో చూసారు కదా, నీట్గా అయిపోయింది చేయి చూసారా. ఇప్పుడు అనేది ప్యాక్ తీసుకుంటుంది, మా స్టూడెంట్ పెడుతుంది, తనకు చేయి సరిపడా ప్యాక్ తీసుకుంటుంది. అంతే చాలు స్టూడెంట్స్ ఆపండి అని చెప్పాను. రోజ్ వాటర్ ఉంటే పోసుకోండి. అప్పుడు రోజ్ వాటర్ లేదు కదా అని నేను కొంచెం వాటర్తో కలిపాను ప్యాక్ అనేది. అయితే మంచిగా కలిపేసేసి ఇక చేతిలోకి పెడుతున్నారు అన్నట్టు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఈ ప్యాక్ పెడుతున్నాం కదా, పెట్టిన తర్వాత మంచి ఓన్లీ ఒక చేయి అని కాకుండా ఇంకో చేయి కూడా పెట్టాలి ప్యాక్.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ స్టూడెంట్స్ అందరూ సపోర్ట్ చేయండి నా ఛానల్కి.
ఆ వీడియో అనేది నేను తీయడం మర్చిపోయాను, సారీ అండి. మళ్ళీ ఆరేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకుంటే మర్చిపోయాను, Sorry, అది పెట్టలేదు.
ఓకేనా students? Please support my channel.
ప్యాక్ పెడుతున్నాం కదా, ఫుల్ హ్యాండ్స్ పెట్టాలి. ఒక వైపు పెట్టినా కానీ ఇంకా వైపు కూడా పెడుతుంది. ఒక హ్యాండ్ మొత్తం ప్యాక్ పెట్టాలన్నట్టు. ఎక్కడ దాకా manicure చేసినా ఆడ దాకా మొత్తం ఫుల్ హ్యాండ్ అనేది పెట్టేసేయాలి. ఇంకో హ్యాండ్ కూడా పెట్టాలి. టూ హ్యాండ్స్ ఇంకో హ్యాండ్ పెట్టేటప్పుడు నేను అనేది వీడియో తీయలేదు, సారీ అండి. ఇది ఆరేటప్పుడు కూడా నేను వీడియో తీయలేదు, సారీ తొందరలో అనేది. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, 6 అవర్స్ అనేది.